Angels Kitty కాలచక్ర భ్రమణంలో ఉగాది తిరిగి వచ్చే శ్రీ క్రోధినామ వసంతాన్ని మరలా తెచ్చే. ఏంజల్స్ కిట్టీలోని 48 ఏంజల్స్ గీతా కేఫ్ ఆవరణకు మామిడి తోరణాలు కట్టంగా ఓలేటి షర్మిలమ్మ, మట్టుపల్లి పద్మమ్మ పర్యవేక్షణలో సంబరాలకు నూతన స్వాగతాలు పలుకంగా ఎర్రని చిరువుళ్లతో మామిడి తోటలు, తెల్లని పూత పిందెలతో వేప చెట్లు, ప్రకృతి అంతా ఒక పక్క, నడుముకు చుట్టిన పెద్ద అంచు పట్టు చీరలు, భుజాలపై మగ్గం వర్క్ వేసిన బ్లౌజులు, ఒంటి నిండా స్వర్ణాభరణాలు, సాంప్రదాయానికి వన్నె తగ్గని ఈ ఆడపడుచులు. ఈ ఏంజల్స్ మరో పక్క సంసార ముచ్చట్లు, పిల్లల చదువులు, పెళ్లిళ్ల బాధ్యతలు, వీరి పంచాంగ శ్రవణాలు, పండుగ పిండి వంటలతో విందులు, ముచ్చటైన ఆటలతో వినోదాలు, షడ్రుచుల స్నేహంతో ఒకటైన వీళ్ళు వసంత ఋతులోని మల్లెల పరిమళాలు. క్రోధినామ ఉగాదిలోని క్రోధాన్ని సైతం పక్కకు నెట్టిన ఈ ఏంజల్స్ శ్రీ క్రోధినామ ఉగాది సంబరాలు ఎదనిండుగా ఆదివార సాయంత్రాలు. గీతా కేఫ్ లో నిండు పున్నమి వెలుగులు. రేవతి, ఇందిరా, సునీత, రాజకుమారి, లక్ష్మి, అరుణ, భాను, జయ, విజయలక్ష్మి, సరిత, లత, లలిత, రాధిక, స్వరూప, ఉషాదేవి ఇంకా తదితరులు పాల్గొన్నారు. ఏంజల్స్ కిట్టి అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.